అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఆర్టీసీ బస్సు బోల్తా పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అనంతపురం కదిరి జాతీయ రహదారిపై మండల పరిధిలోనే గుమ్మలకుంట వద్ద ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి స్వల్ప గాయాలైతే అయ్యాయి. ఇక శనివారం ఉదయం ముప్పై మంది ప్రయాణికులతో నల్లమాడ నుంచి అనంతపురం వస్తున్న ఆర్టీసీ బస్సు మండల పరిధిలోని గుమ్మలకుంట వద్దకు రాగానే బస్సు అదుపు తప్పి పొలంలోకి దూసుకువెళ్లి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆర్టీసీ డ్రైవరు, కండక్టర్తో పాటు ఒక మహిళ ప్రయాణికురాలు గాయపడ్డారు. వెంటనే పొలాల్లో ఉన్న రైతులు భారీగా తరలివచ్చి ప్రయాణికులను బస్సులో నుండి కిందికి దింపివేశారు. గాయపడ్డవారు బత్తలపల్లి ఆర్డీటీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదంలో ముగ్గురికి స్వల్ప గాయాలైతే అయ్యాయి. ప్రాణాపాయం తప్పడంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాద స్థలంలో ప్రయాణికుల అరుపులతో సమీప పొలంలోనే రైతులు భయాందోళన చెందారు.